హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. ఆల్రెడీ థంబ్నెయిల్ అయితే చూశారు కదా అండి. ఈసారి అస్సలు స్టవ్ వెలిగించే పని లేకుండా తమలపాకుతో గోరింటాకు ఒకే ఒక్క నిమిషంలో తయారు చేసుకోవచ్చండి. అయితే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక ముందుగా తమలపాకులను తీసుకోండి, ఒక 4-5 అయితే సరిపోతాయండి. ఇప్పుడు తమలపాకులను వాష్ చేసుకోండి, ఎందుకంటే అందులో ఉన్న దుమ్ము ధూళి మొత్తం పోతాయి అందుకని. ఇక ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఈ తమలపాకులనైతే ఇలా మనం వేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వాష్ చేస్తే ఎంత డస్ట్ అనేది వచ్చిందో. ఇప్పుడు ఈ తమలపాకుల్ని ఇక్కడ కాడలతో అంటే తొండములతో సహా మనం ఇలా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఇందులో వేస్ట్ అయితే పోయేది ఏమీ లేదండి. మీ దగ్గర చిన్న రోలు రోకలి ఉంటే దాంట్లో అయినా దంచుకోవచ్చండి. మిక్సీ జార్లో ఈ 4-5 తమలపాకులు ఏమైతాయిలే ఎందుకులే అనుకునే వాళ్ళు రోలు రోకల్లో అయినా దంచుకోవచ్చండి. నేనైతే నా దగ్గర లేదనమాట, అందుకనే నేను ఇలా మిక్సీ జార్లోనే వేసుకొని నేనైతే ఇలాగా మిక్సీ పట్టుకుంటాను. ఇక ఇలా ఇప్పుడు కట్ చేసుకున్నాము కదా, ఇప్పుడు ఇందులోకి ముందుగా పాన్ సున్నాన్ని అయితే వేసుకోండి. ఇక్కడ పాన్ సున్నం వేయటం వల్ల మన చేతులకైతే ఏమీ ఎఫెక్ట్ అవ్వదండి. ఇక్కడ చూస్తున్నారు కదా డబ్బా అనేది పాన్ సున్నం డబ్బా, ఇది ఎక్కడైనా దొరుకుతుందండి మనకు కిరాణా షాపుల్లో లేదా పాన్ షాపుల్లో కూడా దొరుకుతుంది. పాన్ సున్నం వేస్తున్నారు కదా, చేతులకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అని భయపడొద్దండి. అలా అయితే ఫస్ట్ నా చేతులకే అవుతుంది కదా, అలా ఏమీ ఉండదండి. ఇక్కడ నేనైతే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపునైతే వేసుకున్నానండి. ఇందులో ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏమీ కలపాల్సిన అవసరమే లేదండి. తమలపాకు హాఫ్ టీ స్పూన్ సున్నం, హాఫ్ టీ స్పూన్ పసుపు ఇలా వేసుకొని ఇలా చక్కగా మిక్సీ చేసుకోవాలండి. ఇక ఇలాగా రెడీ అవుతుంది కదా పేస్ట్ లాగా. ఇక్కడ నేను వడపోస్తున్నానండి. ఒక గిన్నెలోకి ఇలాగా ఈ పేస్ట్ని వేసుకొని మనం ఇలా టీ స్ట్రైనర్తో ఇలాగా లిక్విడ్ని అయితే తీసుకోవాలండి. ఇలా లిక్విడ్ అనేది వస్తుంది కదా, ఇక ఇందులోకి గోపురం కుంకుమను కలుపుకోండి. రెడ్ కలర్లోది చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి.
నేనైతే ఇంకొక బౌల్లోకి అయితే తీసుకోవట్లేదండి. ఇక్కడ ఇదే లిక్విడ్లోకి గోపురం కుంకుమనైతే యాడ్ చేసుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు ఏం కుంకుమని యాడ్ చేస్తున్నారని. నేనైతే ఇక్కడ రెడ్ కలర్ గోపురం కుంకుమనే అయితే యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే చాలా బాగా పండుతుందండి. ఇక్కడ చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే కలుపుకోవాలండి. మరి జారిపోయేటట్టు కాకుండా కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగైతే చూసుకోండి. ఎందుకంటే మరీ జారిపోతే మనం చేతిలో పెట్టుకునేటప్పుడు మొత్తం డిజైన్ అనేది పాడైపోతుందండి. చేతిలో అటు ఇటు మొత్తం జారిపోతూ ఉంటుంది. అందుకని కొంచెం తిక్కుగానే కలుపుకోండి. మనం ఈ గోరింటాకుని అప్పటికప్పుడు చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువగా పూజలకి తమలపాకులను ఉపయోగిస్తుంటారు కదా, ఆ తమలపాకులు అనేవి మిగిలిపోతుంటాయి. అలాంటప్పుడు తమలపాకులను పడేయకుండా ఇలా ఇన్స్టెంట్గా గోరింటాకును తయారు చేసుకొని పెట్టుకోండి. ఇలా పెన్తో డిజైన్ని పెట్టుకోండి. ఇక మిక్స్ చేసుకున్న గోరింటాకుని ఆ డిజైన్లో ఇలా పెట్టుకున్నాను. చాలామందికి గోరింటాకు ఆకుతో గోరింటాకు పెట్టుకున్నప్పుడు బాగా రెడ్ కలర్లో పండదండి. కొంతమందికి ఆరెంజ్ కలర్లో, ఇంకా కొంతమందికి అసలే పండదు అనమాట. ఇలా ఇన్స్టెంట్గా తమలపాకుతో గోరింటాకుని తయారు చేసుకొని పెట్టుకోండి. మంచిగా రెడ్ కలర్లో అయితే పండుతుంది. గోరింటాకు ఆకు అనేది అందరికీ అవైలబుల్గా ఉండదు కదా అండి. అందుకని గోరింటాకు అవైలబుల్గా ఉంటే గోరింటాకు ఆకు పెట్టుకోవటమే చాలా మంచిదండి. కాకపోతే గోరింటాకు ఆకు అనేది కొంతమందికి అవైలబుల్గా ఉండదన్నమాట. అలాంటప్పుడు ఇలా ఇన్స్టెంట్గా గోరింటాకును పెట్టుకోండి. 2 రోజుల వరకు ఉంటుందండి. అంతేకాకుండా చిన్న పిల్లలకు స్కూల్స్లో ఏవైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు, చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు పిల్లలు భరతనాట్యం చేస్తుంటారు కదా, అలాంటప్పుడు గోరింటాకు లేదా కోన్తో మెహందీ అనేది పెట్టుకున్నప్పుడు ఎక్కువసేపు ఉంచాలి కదా, పిల్లలు ఉంచుకోరు కదండి. అప్పుడు మనకి ఇన్స్టెంట్గా గోరింటాకు పెట్టాలి, అప్పటికప్పుడు వాష్ చేయాలి అంటే ఇలాగా ఇన్స్టెంట్గా గోరింటాకును పెట్టి చూడండి, పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్కువసేపు ఉంచుకునే పని కూడా లేదండి. చిటికలో తయారు చేసుకోవచ్చు. ఇంకా 5 to 10 మినిట్స్లో వాష్ చేసుకోవచ్చండి ఈ తమలపాకు గోరింటాకు అనేది. ఇది అంతా ఎందుకు రెడ్ కలర్ ఫాస్ట్ కోన్తో పెట్టుకుంటే సరిపోతుంది కదా అనుకుంటున్నారు కదా. అయితే చాలామందికి రెడ్ ఫాస్ట్ కోన్ అనేది పడదండి. స్కిన్కి కోన్ పైన రాసే ఉంటుందండి. ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ చేసుకొని తర్వాత పెట్టుకోండి అని. ఆ కోన్ అనేది పడకపోతే ర్యాషెస్ లాగా, ఎలర్జీ లాగా వస్తుంది. అందుకని ఇలా న్యాచురల్గా ఇంట్లోనే ఒక్కరోజు ఉన్నా సరే మనకి రెడ్ కలర్ పారాణి లాగా అయితే పండుతుంది కదా. అందుకని ఇలా ఇన్స్టెంట్గా తమలపాకుతో గోరింటాకును తయారు చేసి పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే హ్యాండ్ని వాష్ చేసి చూపిస్తున్నానండి. లైవ్ రిజల్ట్ అండి.
చూస్తున్నారు కదా ఎంత రెడ్గా పండిందో. ఇదైతే ఇన్స్టెంట్ మెహందీ అండి. ఇన్స్టెంట్ మెహందీ అంటే ఇన్స్టెంట్గానే పోతుంది కదా. ఇదైతే ఎక్కువ రోజులైతే ఉండదండి. అప్పటికప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఫంక్షన్స్కి మొత్తం రెడీ అయిన తర్వాత ఈ గోరింటాకుని అప్పటికప్పుడు తయారు చేసుకొని అయితే పెట్టుకోవచ్చండి. మన ఛానల్లో ఇంకా చాలా ఇన్స్టెంట్ గోరింటాకు వీడియోస్ అయితే ఉన్నాయండి, చూడని వాళ్ళు చూసేయండి. ఇంకా ఇలా పెట్టుకున్నాను కదా, డిజైన్ అనేది ఎలా ఉంది అనేది కామెంట్ చేసేయండి. మనం ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు మన చేతులకి ఏదో వెల్తీగా ఉన్నట్లు అనిపిస్తుంది కదా అండి. అప్పటికప్పుడు ఇలా మనం ఈజీగా ఇలా పారాణిలాగా కుంకుమతో ఇన్స్టెంట్గా మెహందీని అయితే తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. ఇది మనకి చేతులకే కాదండి, కాళ్ళకి కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. ఇవన్నీ ఎందుకు గోరింటాకు ఉండగా అనుకుంటున్నారు కదా, గోరింటాకుని మనం ఇన్ని పద్ధతులుగా ఇన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు అనేదైతే మీకు చెప్తున్నానండి. ఇక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. For more videos.